నమస్కారం అండి. గోపి డిఓపి. నమస్తే సార్.
amitabh bachchan గారు, జూనియర్ amitabh bachchan, తెలంగాణ amitabh bachchan గారు. సార్ కూర్చోండి సార్ మీరు.
Sir please.
Okay, ఎలా ఉన్నారు సార్?
హ్యాపీ అండి, వెరీ వెరీ హ్యాపీ, బాగున్నాను
హ్యాపీ ఉన్నారు. చూడడానికి అచ్చు గుద్దినట్టు మీరు amitabh bachchan లాగా amitabh bachchan తోటి మాట్లాడుతున్నట్టే ఉంది నాకు.
sir. Thank you very much.
బహుశా ఆయనకు తెలుగు రాదు, మీకు తెలుగు వస్తుంది అంతే కదా.
అంతేనండి, అంతే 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 సార్. అవును సార్.
ఒకసారి వ్యూవర్స్ హాయ్ చెప్పండి మళ్ళీ ఒకసారి.
నమస్కారం అండి, నా పేరు గోపి, నేను కెమెరామ్యాన్ని. ఒక థర్టీ ఇయర్స్ నుంచి కెమెరా ఫీల్డ్లోనే ఉన్నాను. నాకు చిన్నప్పటి నుంచి amitabh bachchan గారు అంటే చాలా ఇష్టం. సో ఆయన ఆహ్వానించుకుని ఉంటుంది అనమాట ఇప్పుడు నాకు. నా నేను కెమెరా వెనకాల ఉండి ఎప్పుడు ఫోటోగ్రఫీ చేస్తుంటాను, ఎప్పుడు కెమెరా ముందుకు రాలేదు. ఈరోజు మన KRTV వాళ్ళు నన్ను పిలిచారు, చాలా సంతోషం. నమస్కారం sir.
Okay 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 sir. And ఇంకొక అంశం ఏంది అని అంటే, మీరు మేము విన్నది ఏంటంటే, మీరు ఇంట్రడక్షన్లో మీరు చెప్పుకున్నారు కదా, మీరు బిగ్ బాస్ సంబంధించి మొత్తం కూడా మీరే డిఓపి అని చెప్పేసి విన్నాం Bigg Boss seasons.
సార్ అంటే sir Bigg Boss season అనేది ఎండమాల్ షైన్ కంపెనీ చేస్తుంటుంది సార్ మా టీవీ కోసం. నేను కాదండి దానికి డిఓపి, సుఖీయర్ అని ఆయన డిఓపి. నేను ఇక్కడ లోకల్గా ఉండి నేను కూడా కెమెరామెన్గా పనిచేస్తాను. ప్లస్ నాతో పాటు చాలామంది క్రూ ఉండి పనిచేస్తారు. దాని గురించి మనం ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం మంచిది, ఎందుకంటే అది టెక్నికల్ సీక్రెట్స్ అవన్నీ.
Okay right.
Okay
Okay, ఈ ఫోటోలు నాకు వచ్చినాయి.
సార్. సార్ amitabh bachchan గారండి.
ఇది ఎవరు? ఇది amitabh bachchan? ఇదా?
లేదు సార్, అదే అండి, అదే అదే.
ఇదే amitabh bachchan గారా? ఓకే ఓకే. ఎన్నిసార్లు కలిసి ఉంటారు మీరు amitabh bachchan కానీ? దాదాపు
ఇదే ఫస్ట్ టైం సార్, ఇదే ఫస్ట్ టైము.
ఇదే ఫస్ట్ టైం కలిసిరా? ఓకే
అంటే ఇంతకుముందు రెండుసార్లు పిలిచారు కలవడం కోసమని, నాకు అవ్వలేదు.
ఓకే ఓకే
మా స్వప్నదత్ గారు, అశ్విని దత్ గారు అమ్మాయి ఉన్నారు కదా సార్, స్వప్నదత్ గారు ద్వారా ఇప్పుడు ప్రాజెక్ట్ కే షూటింగ్ నడుస్తుంది.
ఓకే
అన్నపూర్ణ స్టూడియోకి డబ్బింగ్ చెప్పడానికి వచ్చినప్పుడు నేను సార్ని కలవడం జరిగిందనమాట.
ఓకే ఓకే.
అది అది సార్.
ఇవి ఇవి ఎప్పటి ఫోటోలు మాకు వచ్చింది?
సార్ ఇవి ఫేస్బుక్లో పెట్టుకున్నాను సార్ నేను.
ఓకే,
చిన్నప్పటి నుంచి నాకు amitabh bachchan గారు అంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా.
అవును.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఆరు ఆ టైంలో, అంటే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ పైనే థర్టీ ఇయర్స్ పైనే నేను చిన్నప్పటి నుంచి amitabh bachchan గారికి సంబంధించిన నాకు ఏమైనా వచ్చిన గ్రీటింగ్స్ కానీ పేపర్ కటింగ్స్ కానీ ఇవన్నీ కట్ చేసేవాడిని.
ఇదెవరు సార్?
స్వప్నదత్ గారు అండి, ఏ గోపి అండి, నేనే సార్. నేను నేనే నేనే నేనే
మీరేనా? మేమేమో చిన్నప్పుడు amitabh bachchan గారు ఏమో అని అనుకుంటున్నాం మేము ఎంగేజ్లో ఉన్నప్పుడు.
లేదు లేదు సార్, లేదు లేదు లేదండి, లేదు లేదు నేనే
మీరే అది. ఒకసారి వ్యూవర్స్ కూడా చూపిద్దాం.
సార్. మా నమస్కారం అండి. స్వప్నదత్ గారు, అశ్విని దత్ గారు వాళ్ళ పెద్ద అమ్మాయి గారు.
ఓకే ఓకే.
లోకల్ టీవీ పెట్టినప్పుడు నేను వాళ్ళకి పరిచయం, వాళ్ళకి నేను డిఓపిగా వర్క్ చేశాను. ఆ మేడం గారు వల్లే, ఆవిడ దయ వల్లే నేను amitabh bachchan గారిని కలవడం జరిగింది.
కలవడం జరిగిందా?
అవును సార్, అవును సార్.
ఓకే. అంటే దాదాపు మీరు ఇండస్ట్రీలో ఉండబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతా ఉంది సార్?
నేను ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరు IT అయిపోయిన తర్వాత వచ్చేసాను సార్, టీవీ ఇండస్ట్రీకి వచ్చేసాను.
ఓకే.
మధ్యలో కొన్నాళ్ళు విజయవాడలో బాంబే స్టూడియో అని మారుతి గారు మా గురువు గారు, ఆయన దగ్గర స్టిల్ ఫోటోగ్రఫీ నేర్చుకున్నాను సార్.
ఓకే.
ఉదయం పేపర్కి పనిచేశాను నేను. ఉదయం పేపర్లో ఫొటోస్ అన్నీ తీసుకోండి. అప్పట్లో మీకు సంచలనం సృష్టించిన రంగా గారు మర్డర్ కేసు దాంతో మొత్తం నేనే స్టిల్స్ అవి తీశాను బాగా.
ఓకే.
ఆ తర్వాత ఇంక నేను ఇంకా అప్గ్రేడ్ అవ్వాలి, ఇంకొద్ది పెద్ద పైకి ఎదగాలని అనుకున్నప్పుడు మారుతి గారు, మా గురువు గారు మారుతి గారు ఏం చేశారంటే, అరే నువ్వు ఇలాగా హైదరాబాద్ వెళ్ళిపోమ్మా అని చెప్పి నన్ను హైదరాబాద్ పంపించారండి. నేను ఇక్కడ పీటీవీ స్టూడియో అనేసి, ప్రభు టీవీ స్టూడియోస్ అని, దాంట్లో మా గురువు గారు ప్రభు గారి దగ్గర పని నేర్చుకున్నాను సార్ ఒక రెండేళ్ళు.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి రామకృష్ణ స్టూడియోస్, విర్గోటెక్ స్టూడియోస్, చాలా స్టూడియోస్ నేర్చుకుంటూ మేడం గారి దగ్గర పని నేర్చుకున్నాను.
ఓకే.
మా గురువు గారు ప్రభు గారు, మీరు గారు, ఇంకా ముందుకెళ్తే మారుతి గారు, ఆ తర్వాత చోటగానాయుడు గారు, వీళ్ళందరి దగ్గర బాగా పని నేర్చుకున్నాను సార్. ఆ క్రమంలోనే బిగ్ బాస్ కూడా చేయడం జరుగుతుంది.
ఓకే.
ఏడు ఏడు సీజన్ల నుంచి నేనే చేస్తూ ఉన్నాను సార్.
ఏమైనా అడగొచ్చా బిగ్ బాస్ సంబంధించి? అడగొద్దా?
వద్దండి, అసలు దాని గురించి అసలు ఏం అడుగు అడగదు సార్.
అసలే అడగద్దు.
ఇది ఇదే జయప్రదం అనే షూటింగ్ అయింది సార్. దానికి జయప్రద గారు యాంకరు, నేను దాన్ని డిఓపిగా పనిచేశాను.
ఓకే.
రామ్ గోపాల్ వర్మ గారు ఇంకా చాలామంది సెలబ్రిటీస్ని పిలిచారు.
ఓకే.
అయితే ఎప్పుడు నేను సెలబ్రిటీస్ ఎవరితోటి ఫొటోస్ దిగలేదండి.
ఓకే.
మా మేడం గారు సిస్టరు అదే ప్రియాంక దత్ గారు, ఇప్పుడు ప్రాజెక్ట్ కేలో ఉన్నారు కదా, అది అది సార్.
ఓకే. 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 ఇది టీమ్ అంతా.
ఇది మా లోకల్ టీవీ మొత్తం స్టాఫ్ అండి.
ఓకే.
విష్ణు గారు, బాలాజీ గారు, బాలాజీ గారు అని ఈ వైజయంతి మాల, ఈ వైజయంతి ప్రొడక్షన్స్ ఉందా, దానికి మేనేజర్ గారు అనమాట, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ కూడా.
ఓకే. ఓకే.
అట్లా ఇది నా వర్కింగ్ స్టిల్స్ సార్. ఇవి నేను నాకు షూటింగ్స్ లేనప్పుడు ఎక్కువగా రాసుకుంటూ ఉంటాను సార్.
ఓకే.
నేను స్క్రిప్ట్లు రాసుకోవడం, స్క్రిప్ట్లు చదవడం నాకు బాగా అలవాటు. ఇది వచ్చి మా అబ్బాయి సార్, ఇతనికి హరివంశరాయ్ బచ్చన్ గారి పేరు పెట్టానండి.
తిను మీ అబ్బాయా? ఓకే.
అంటే మా అబ్బాయి పుట్టినప్పుడు హా అనే అక్షరంతో కానీ హీ అనే అక్షరంతో కానీ పేరు పెట్టమని చెప్పారు పండితులు. నేను హీ అనే అక్షరంతో హిచ్కాక్ అని పేరు పెట్టానండి.
హిచ్కాక్.
హిచ్కాక్ నాకు ఫేవరెట్ డైరెక్టర్ అనమాట ఇంగ్లీష్ మూవీస్లో, హిచ్కాక్ డైరెక్టరు. అతని పేరు పెట్టాను. పెట్టినప్పుడు వాళ్ళు మా ఇంట్లో వాళ్ళందరూ భయపడ్డారు, ఏంటి ఆ హిచ్కాక్ ఏంటి మళ్ళీ పెద్ద కానీ ఏదైనా టేజింగ్ అది చేస్తారు, ఇంకో మంచి పేరు ఏదైనా పెట్టంటే అప్పుడు హాతో హరివంశ్ అని పెట్టానండి. హరివంశ్ అనేది మన amitabh bachchan గారి నాన్నగారి పేరు అనమాట.
amitabh bachchan వాళ్ళ నాన్న.
హరివంశ్ బచ్చన్ గారు ఏంటంటే చాలా పెద్ద పోయిట్ అండి, మంచి కవి ఆయన.
ఓకే. ఓకే.
ఇప్పుడు మేరాయంగానే మే పాట ఉంది కదా, అది ఆయన రాసిందే. ఆ తర్వాత మధుశాల అది కూడా ఆయన రాసిందే. మధుశాల అనే బుక్ కూడా ఇప్పుడు తెలుగులో వచ్చిందండి అది. అదనమాట. సో నేను amitabh bachchan గారికి అదే చెప్పాను, మీ ఆప్కా పితాశ్రీ కా నామ్ my రఖా సార్ హరివంశ్ బచ్చన్ అని. సో చాలా హ్యాపీ అయ్యారు, బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నామండి.
ఓకే. మీరే హైట్ ఉన్నారంటే మీకంటే హైట్ ఉన్నారుగా amitabh bachchan గారు.
సార్ సార్ ఎప్పుడు ఒక మెట్టు మీద పైన ఉంటారు కదా, ఇక్కడ సార్ ఒక మెట్టు పైన నుంచి ఉన్నారు సార్, నేను కింద మెట్టు కింద ఉన్నాను సార్.
అట్లానా?
ఎప్పుడు నేను ఒక మెట్టు కింద ఉంటాను ఆయనకి. సో ఇంచుమించుగా ఈక్వల్ హైట్స్ అండి నేను.
ఓకే. ఇవి మీ వర్కింగ్ స్టిల్స్ ఇవన్నీ?
ఇవన్నీ కొన్ని వర్కింగ్ స్టిల్స్ అండి. లోహిత్ గారని వాళ్ళతో కొన్ని ప్రోడక్ట్స్ చేసాం పాతవి.
ఓకే. మీకు ఏదో అవార్డు కూడా వచ్చినట్టు ఉంటుంది, సర్టిఫికేట్
అవును సార్, ఇది గ్యా ఆ, సురవరం ప్రతాప్ రెడ్డి గారి షార్ట్ ఫిల్మ్ స్టోరీస్లో నేను ఆ, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మూడు చేశాను సార్. నాకు అప్పుడు బెస్ట్ డైరెక్టర్ అవార్డు వచ్చింది. మా ఫిల్మ్ కూడా బెస్ట్ ఫిల్మ్ వచ్చింది.
ఓకే.
మీకు తెలిసే ఉంటుంది, గ్యారకొద్దు బారా కొత్వాలని. ఒక సామాన్యుడు ఒక సామాన్యుడు అటువంటి రైతుని ఊళ్ళో ఉన్న కొత్వాల్స్ అందరూ అతన్ని మోసం చేస్తే, మోసానికి మోసాన్ని ముళ్ళుని ముళ్ళుతో తీయాలన్నట్టుగా మోసాన్ని మళ్ళీ అతను వాళ్ళందరినీ మోసం చేసి జయించి వాడిని హీరో అయ్యేటట్టుగా నేను రాసుకున్నానండి ఈ కథని.
ఓకే.
అంటే సురవరం ప్రతాప్ రెడ్డి గారు మొగల్ సరాయి కథలో కథ అనమాట ఇది.
ఓకే.
సో చాలా అద్భుతంగా ఉంటుంది సార్. ఆ కథ నేను రాశాను.
Okay.
దానికి లోహిత్ గారు ప్రొడ్యూస్ చేసుకున్నారు బృహస్పతి ఎంటర్టైన్మెంట్స్ మీద.
ఓకే.
సో దానికి పనిచేసినప్పుడు నాకు ఈ అవార్డు వచ్చిందండి.
ఓకే. సో చాలా మంచి మంచి అంటే నేను చూడగానే షాక్ అయినా అసలు.
సార్.
నాకు నేను మిమ్మల్ని చూడగానే నిజంగానే amitabh bachchan గారే వచ్చిర్రా అన్నట్టు పరిచయం అయినప్పుడు.
అవునండి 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 అవునండి.
సో అందుకోసమే నేను రిక్వెస్ట్ చేసి ఒకసారి నేనే ఇంత షాక్ అయినా వ్యూవర్స్ ఎంత షాక్ అవుతారని ఒకసారి వాళ్ళకు కూడా చూపిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను మిమ్మల్ని పిలవడం జరిగింది.
నమస్కారం అండి, thank you very much. Okay అండి.
సో మొత్తానికి పిలవంగానే మీరు వచ్చినందుకైతే చాలా thank you. And ఇంకేమన్నా మీరు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా లేకపోతే మీ బా ఏమైతే ఇబ్బందులు ఎదుర్కొంటారో ఒక కెమెరామ్యాన్గా స్టార్టింగ్ స్టేజ్లో అటువంటి వాళ్లకు మీ స్టేజ్లో అంటే ఒక బిగ్ బాస్ను ఇటువంటి పెద్ద రియాలిటీ షోస్కి చేస్తున్నారు కదా, వాళ్లకు ఆ కెమెరామ్యాన్ మిత్రులకి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
అవును సార్. అంటే బిగ్ బాస్ గురించి ఏం చెప్పేది ఏం లేదండి. అది ఒక అసలు అంటే అలా కదండి, అలా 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 నిజమే మీరు.
బిగ్ బాస్ గురించి కాదు, కాకపోతే మీరు ఒక చిన్న స్థాయి నుంచి బిగినింగ్ స్టేజ్ నుంచి అయితే చిన్న స్థాయే కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు మీ ప్రయాణం ఉంది, దాదాపు ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళ ప్రయాణం ఉంది కదా.
అవునండి, అవును సార్, అవును సార్, అవును సార్.
ఈ ప్రయాణంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉంటాయి, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి, కెమెరామ్యాన్లు ఏ విధంగా నేర్చుకోవాలి మీ నుంచి అంటే మీరు ఏం చెప్తారు అంటున్నా?
అంటే మేము మేము వచ్చేసరికి కొద్దిగా అప్డేట్ అయిపోయింది సార్. నేను వచ్చేసరికి దూరదర్శన్ టైంలో అప్పుడు ఈ సోషల్ మీడియాస్ అసలు ఏమీ లేవు. ప్లస్ జెమినీ టీవీ ఫస్ట్ వచ్చిందండి. ఆ తర్వాత ఈటీవీ, మా టీవీ, జీటీవీ ఇవన్నీ వచ్చిన తర్వాత కెమెరామ్యాన్స్కి, డైరెక్టర్స్కి అందరికీ మంచి ఆపర్చునిటీస్ వచ్చాయి సార్, మంచి అవకాశాలు వచ్చాయి. మేము వచ్చినప్పుడు ఏంటంటే ఓన్లీ గవర్నమెంట్ డాక్యుమెంటరీస్, చిన్న చిన్న episodes, daily serials. Daily serials కూడా ఎక్కువ రాలేదు. స్టార్టింగ్లో థర్టీన్ ఎపిసోడ్స్ అని చంక్స్ ఇచ్చేవారు, అవే నడిచేవి.
ఓకే.
ఇప్పుడు ఇంకా చూసారు కదా స్పాన్, ఇప్పుడు సినిమాల కంటే పెద్ద మీడియా అయిపోయింది టీవీ మీడియా. అప్పుడు ఏంటంటే మేము ఏమైనా నేర్చుకోవాలంటే మా గురువులు ఏం చెప్తే దాన్ని బట్టి, వాళ్ళు చేసిన లైటింగ్ బట్టి, వాళ్ళు చేసిన ఎపిసోడ్స్ బట్టి చూసుకుని ఫాలో చేసుకోవాలి. ఇప్పుడంతా యూట్యూబ్స్ వచ్చిన తర్వాత మీకు ఏం కావాలంటే అది ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ చేతిలో చూసుకుని నేర్చుకోవచ్చండి. ఇప్పుడు ఇప్పుడు ఎవరికి ఏం మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎవ్రీబడి is updated, అందరూ ఫుల్ అప్డేట్ అయ్యి ఉన్నారు. అది అది
అంటే ప్రొఫెషన్ పరంగా కాకుండా ఇబ్బందుల పరంగా చెప్పండి.
ఇబ్బందులు అంటే సార్ ఇప్పుడు ఇప్పుడంతా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ వస్తున్నారండి.
ఇప్పుడు అజమాయిషి ఉంటుంది కదా, ఇప్పుడు senior senior cameraman junior cameraman ఒక అజమాయిషి ఉంటుంది, దాన్ని ఎట్లా ఓవర్కమ్?
ఇది ఇదివరకు లాగా అవునండి అవునండి. ఇప్పుడు అదేం లేదు సార్, ఇప్పుడు అదేం లేదు.
అదే
ఇదివరకు ఏంటంటే మ్యాక్సిమం చదువుకోకుండా వచ్చేవారండి. ఇప్పుడు అందరూ బాగా చదువుకుని ట్రైనింగ్ తీసుకుని ఇన్స్టిట్యూట్స్ నుంచి వస్తున్నారు.
ట్రైనింగ్ తీసుకొని వస్తారు.
మంచి ఇంగ్లీష్ మీడియం, మంచి ల్యాప్టాపు,
ఆ లగ్జరీ ఉంటుంది, స్టేజ్ పెరిగిందని.
స్టేజ్ పెరిగింది, ఇదివరకులా కాదు. అవాయి చెప్పులకి ఏదో పిన్నిస్ పెట్టుకుని పరిగెట్టి పెట్టి నానా కష్టాలు పడి చేసే పొజిషన్స్లో ఎవరూ లేరు. కెమెరామెన్స్ అప్డేట్ అవుతున్నారు, అప్డేట్ అయితే బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు sir. They are happy.
okay.
ఇదేంటంటే కాకపోతే కాస్ట్లీ ప్రొసీజర్ అండి ఇదంతా. అంటే ఎవరు పడితే వాళ్ళు తొందరగా వెళ్ళి ఒక ఫోటోగ్రాఫర్ గాను, ఒక కెమెరామెన్ గాను, ఒక డైరెక్టర్ గాను ఎదగాలంటే అవ్వదండి. దానికి కొద్దిగా కృషి చేయాలి, దానికి సొంతంగా కూడా ఖర్చు పెట్టుకుని తిరగాలండి ఇదంతా.
ఓకే. రైట్. రెగ్యులర్గా మేమైతే వార్తలు అన్న అన్నప్పుడైతే అన్ని పాలిటిక్స్ చదువుతాం. మీరు వచ్చారు కాబట్టి ఒకసారి సినిమా వార్తలు కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
సార్.
ముఖాన్ని గుర్తుపట్టలేని సమర్థతతో సుహాసన్ సుహాస్ హీరోగా వైకే అర్జున్ దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి suspense thriller Prasannavadanam J S Manikanta, T R Prasad Reddy నిర్మిస్తున్నారు.
okay okay అండి.
పాయల్ రాధాకృష్ణ, రాశి సింగ్ హీరోయిన్స్గా గురువారం నాడు ఈ మూవీ రిలీజ్ అయిందని చెప్పేసి ఎవరు సుహాస్ అనే ఒక హీరో హీరోకి సంబంధించిన అంశం అయితే చూస్తాను.
హీరో.
అదే బాకీ ఉన్నాను కాబట్టే బాధ్యత, సాయిరామ్ శంకర్, జాస శివకుమార్ జంటగా నవీన్ రెడ్డి దర్శకత్వంలో దేవరాజ్ పుత్తూరు నిర్మిస్తున్నటువంటి చిత్రం వే దొరవై అన్న సినిమాకైతే ఈయన కామారెడ్డి ఎమ్మెల్యే గారు కామారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా పోయి మరి వాళ్ళకు లాంచింగ్లో పాల్గొన్నటువంటి అంశం అయితే చూస్తాం.
ఓకే అండి. Great sir, great.
ఇంకా ఈ నేడే విడుదల అని చెప్పేసి భీమా cinema, Gopichand కదా ఈయన హీరో, గోపిచంద్ గారు.
ఈరోజు Bheema is a good artist గోపీచంద్ గారు.
గామి ఎవరు ఈయన హీరో ఎవరు?
గామి, అవును,
విశ్వక్సేనా?
విశ్వక్సేన్ అండి.
ఓకే.
ఇది చాలా మంచి సినిమా. దీంట్లో కూడా మన డైరెక్టర్ గారు ఏం పేరు, దీనికి చాలా బాగా వర్క్ చేశారు బిహైండ్ the scenes, అది చూశాను నేను.
విశ్వక్సేన్ హీరో ఉన్నాడు ఈయన.
ఇది చాలా wonderful movie sir.
Okay. అంటే మీరు ప్రివ్యూ ఇట్లా ఏమైనా చూసిరా?
బిహైండ్ the scenes చూశాను సార్. వీళ్ళు చాలా కష్టపడి హిమాలయ పర్వతాల్లో ఉండే ఒక అఘోరాకిని సైమంటేనియస్గా ఈ హిమాలయ పర్వతాలు బయట ఉండి ఒక మనిషితోటి జరిగిన స్టోరీ అని చెప్పి చదివాను.
అంటే డబుల్ యాక్షన్ ఉంటాడా ఏమన్నా విశ్వక్సేన్ దీంట్లో?
అది తెలియదండి, నాకు తెలియదు.
ఓకే.
కానీ కొన్ని బిహైండ్ the scenes చూశాను.
ఓకే.
అది నేను షూట్స్ బిజీలో ఉన్నాను, ప్లస్ ఏదో స్క్రిప్ట్ రాసుకుంటున్నాను, దానివల్ల అది ఇది ఇమీడియట్లీ నేను చెప్పలేను దీని గురించి.
ఓకే. రైట్. సో ఇవి ఈరోజు వార్తా ముఖ్యాంశాలు. మీకు చెప్పినట్టుగా నేను స్పెషల్ గెస్ట్ అయితే తీసుకొస్తాను అన్నట్టుగా మరి జూనియర్ amitabh bachchan గారు అయితే, తెలంగాణ amitabh bachchan గారు అయితే మనతోటి వచ్చారు. మీరు కూడా మా మీరు కూడా చూసిర్రు. సో మరొక స్పెషల్ గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.
నమస్తే.
ఖచ్చితంగా ఈ బరాబర్ వార్తలను ఇదే విధంగా ప్రోత్సహించాలని చెప్పేసి చెప్తాను సార్. Thank you పిలవంగానే వచ్చినందుకు.
నమస్తే సార్. నమస్తే సార్. నమస్తే.